మొన్నటి వరకు చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. నాకు చాలా అంటే ఎట్లా చెప్పాలో అర్థమైతే బాధ వేసింది. అరే ఎందుకు ఈ విధంగా మాట్లాడిర్రు అనుకున్నా. ఏంటంటే ఇది నెక్స్ట్ టాపిక్ వచ్చేది మూసీకి సంబంధించిన అంశం. మూసీకి సంబంధించిన అంశం గురించి ఒక్కసారి చూడుర్రి. ఇది మీరందరూ చూసి లేదా? మూసీ అంటే తెలుసు కదా, హుస్సేన్ సాగర్కు మూసీ అంటే మొత్తం హైదరాబాద్ పరిసర ప్రాంతాలకు సంబంధించి మొత్తం ఎట్లా అంటే త్రాగునీరుకు నిజాం కాలంలో త్రాగునీరుకు పనిచేసినాయని ఈరోజు మురికి కంపు లెక్క ఎట్లా మారిపోయినాయో మీరు అందరూ చూసి. అయితే దానికి సంబంధించి కొన్ని అంశాలను మీ ముందు ఉంచుతా, దాని తర్వాత మనం చర్చించుకుందాం. ఎందుకు అంటే ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియాలి. ఓకేనా? నిన్న రేవంత్ రెడ్డి గారు ఏంది మన ఖమ్మ గ్లోబల్ సమ్మిట్కి సంబంధించిన మాట్లాడిన ఇవన్నీ అవి కూడా చెప్తా. హైదరాబాద్ గురించి కమ్మవారి పాత్ర ఇవన్నీ మనకెందుకు కానీ, సో ఒక్కసారి మూసీకి సంబంధించిన అంశాన్ని మనం చూద్దాం. మూసీ అనేది చాలా కీలకమైన అంశం. మూసీకి సంబంధించి ఏంది, ఎట్లా మాట్లాడిండు, ఏం కథ అనేది ఇప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చూడాలి. ఒకసారి మీరు ఈ లోపు ఇది వినుర్రి, ఈయన ఏం చెప్పిండు అనేది మీకు అర్థమవుతుంది.
ప్రక్షాళన చేసి నల్గొండ జిల్లాకు కాలుష్యం నుంచి విముక్తి కలిగించే బాధ్యత నాది.
Musi River Front. Telangana is going to be developed like uh, London Thames. Project cost of
ఏం చెప్తాడు ఆయన? లండన్ అన్నాడు. ఇనుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డ, నేను చెప్తా, దీనికి పెద్ద కథ ఉంది.
rupees seventy thousand crores. One which, which is going to be a reality shortly.
Musi పరివాహక అభివృద్ధి కోసం ఐదేళ్లలో లక్ష యాభై వేల కోట్ల రూపాయలతోని ప్రణాళికలు సిద్ధం చేసి తొందరలోనే పనులు ప్రారంభించబోతున్నామని చెప్పి మీ అందరి సమక్షంలో ఇవాళ మనం ప్రకటించుకుంటున్నాం.
రైట్, విన్నరా? ఇక్కడ ఏముంది? లక్షన్నర కోట్లు మూసీ ప్రాజెక్టు అంచనా పెంచిన కాంగ్రెస్. ముఖ్యమంత్రి వారి పాట మొదటిసారి యాభై వేల కోట్లు, మంత్రి గారి పాట రెండోసారి డెబ్బై వేల కోట్లు, ముఖ్యమంత్రి వారి పాట మూడోసారి లక్ష యాభై వేల కోట్ల రూపాయలకు చేరింది. మూసీకి సంబంధించిన సుందరీకరణ పనులు మొదలవ్వక ముందుకే అంచనా పెంచేసి ప్రజల డబ్బును మింగేయడానికి కాంగ్రెస్ పార్టీకి వెన్నతో పెట్టిన విద్య అనేది.